నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం మత్స్యకార సంక్షేమ సంఘం సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచు కొనసాగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రమేష్, జిల్లా కార్యదర్శి బత్తాని వికాస్, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు శ్రీనివాసులు బాబు, కోడూరు లక్ష్మణరావు, కోశాధికారి లక్ష్మీనారాయణ, రవి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఇన్కాయిస్ సంస్థతోటి మత్స్యకార సంక్షేమ సమితి వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని నలభై ఐదు బీచ్లలో ఈ యొక్క క్లీనింగ్ డే జరుగు జరగడం జరుగుతుంది. మన నెల్లూరు జిల్లాలో ఎనిమిది చోట్ల, ఎనిమిది మండలాల్లో ఎనిమిది చోట్ల ఈ యొక్క తీర పరిశుభ్రత దినోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఇన్కాయిస్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లాలోని అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, ఫిషరీస్, రెవెన్యూ, మెరైన్, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఈ యొక్క పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మేము గత స్థానిక రాజకీయ నాయకులను కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం జూ సెప్టెంబర్ ఇరవై ఒకటి ఉదయం ఎనిమిది గంటలకి అన్ని బీచ్ల్లోనే అన్ని బీచ్ల్లో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి తీర ప్రాంత గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బీచ్ క్లీనింగ్ డే యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుకుంటున్నాము.
ఎన్ని గంటలు?
ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమవుతుంది. ఇన్కాయిస్ వాళ్ళు ఆల్రెడీ ఒకరోజు ముందే మన అన్ని గ్రామాలకి వారు వచ్చేస్తారు. ఈ యొక్క ఎనిమిది గంటల కార్యక్రమంలో మన యొక్క తీర ప్రాంత ఈ యొక్క తీర ప్రాంతాన్ని ఎలా శుభ్రం చేసుకుంటే మన దేశం, మన మన ప్రపంచం కూడా ఎంతో ఎలాంటి పర్యావరణ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మన ప్రపంచ తీర పరిశుభ్రత దినోత్సవాన్ని జరుపు జరుపుకుంటున్నందుకు అందరం ఆహ్వా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక స్కూల్ పిల్లలను కూడా మేము వారికి అవగాహన కల్పించడం కోసం స్కూల్ పిల్లలను కూడా వారిని ఆహ్వానించడం జరుగుతుంది.
మొట్టమొదటి ఏ ఊరు నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇది ఈ కార్యక్రమం మన నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలంలో చాకిచెర్ల, కావలి మండలంలో తుమ్మలపెంట, బోగోలు మండలంలో తాటిచెట్లపాలెం, అల్లూరు మండలంలో ఇసుకపల్లి, విడవలూరు మండలంలో ఊటుకూరు, ఇందుకూరుపేట మండలంలో మైపాడు, టీపీగూడూరు మండలంలో కోడూరు, కృష్ణా ముత్తుకూరు మండలంలో కృష్ణాపట్నం. ఈ యొక్క ఎనిమిది చోట్ల మన జిల్లాలో ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఫిషరీస్ జేడీ గారు, అలాగే రెవెన్యూ మన కలెక్టర్ గారు కూడా ఆహ్వానిస్తాం, ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి తీర ప్రాంతంలో ఉన్న అన్ని అంద అన్ని గ్రామాల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొ పాల్గొనాల్సింది కోరుతున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.